వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పని మంచిదేనా? జగన్మోహన్ రెడ్డి ఆలోచించే ఈ పని చేస్తున్నాడా? జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పనిని వైసీపీ నాయకులు సమర్థిస్తున్నారా? జరగబోయే పరిణామాలను, భవిష్యత్తులో వైసీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? వీటన్నిటిపైన కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చ జరుగుతూ ఉంది. ఇంతకీ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పనేంటి అని అనుకుంటున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి జూన్ 3వ తేదీ tenali పర్యటన వెళ్తున్నాడు. ఈ మధ్య tenaliలో పోలీసులు ముగ్గురు యువకులపై నడి రోడ్డు మీద దాష్టికంగా వాళ్ళ అరికాళ్లపై ఎలా కొట్టారో ప్రజలందరూ కూడా చూశారు. ఆ సంఘటన చూసినప్పుడు నేను కూడా ఏందిరా పోలీసులు ఈ విధంగా కొడుతున్నారు, ఇంత దారుణంగానా? వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే న్యాయపరంగా శిక్షించాలి, న్యాయస్థానాలు ఉన్నాయి కదా, వాళ్ళపైన కేసులు పెట్టి వాళ్ళని శిక్షించాలి, అంతేగాని చట్టాలు చేయాల్సిన పనిని తమ చేతుల్లోకి తీసుకుని పోలీసులు ఇలా వ్యవహరించచ్చా? న్యాయస్థానాలు చేయాల్సిన పనిని తమ చేతుల్లోకి తీసుకుని పోలీసులు ఈ విధంగా చేయటం తప్పు కదా అని నేను కూడా అనుకున్నాను. కానీ పోలీసులు video రిలీజ్ చేసి వాళ్ళు ఎందుకు అలా కొట్టాల్సి వచ్చిందో చెప్పిన తర్వాత ఆ యువకులు 2017, 2018 నుండి కూడా వాళ్ళు ఎన్నో నేరాలు చేస్తున్నారు, వాళ్ళు ఎన్నో అఘాయిత్యాలు చేస్తున్నారు, సమాజ విద్రోహులుగా తిరుగుతున్నారు. ఎన్నిసార్లు వాళ్ళపై ఎన్ని కేసులు పెట్టి న్యాయస్థానాలు శిక్షించినా కానీ వాళ్ళ తీరు మార్పు రావట్లేదు. అందుకే పోలీసులు వాళ్ళని నడి రోడ్డు పైన కొట్టాల్సి వచ్చింది అని వివరణ ఆ tenali పోలీసులు ఇవ్వటం జరిగింది. tenali పోలీసులు చేసిన పని అయితే ఎవరు కూడా సమర్థించరు. ఎందుకంటే చట్టాన్ని ఎవరు కూడా చేతుల్లోకి తీసుకోకూడదు. కానీ 2018 నుండే వాళ్ళపైన అనేక నేరాలున్నాయి, అఘాయిత్యాలున్నాయి. వైసీపీ ప్రభుత్వంలో కూడా వాళ్ళపైన గంజాయి కేసులు కూడా పెట్టున్నారు. ఎన్నిసార్లు వాళ్ళకు పదే పదే చెప్పినా కానీ వాళ్ళు మారట్లేదు. వాళ్ళపై రౌడీ యాక్ట్ కూడా వాళ్ళపై నమోదు చేస్తున్నారు. అందుకే పోలీసులు మేము ఈ విధంగా చేయాల్సి వచ్చింది అని పోలీసులు సంజాయిషి ఇవ్వటం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళపైన జరిగిన దాడిని ఖండించటం జరిగింది. ఖండించటం వరకైతే చాలా బాగుంది. కానీ డైరెక్ట్గా tenali వెళ్ళి అందులో ఒక యువకుణ్ణి పరామర్శించాలి అనుకోవటం ఇప్పుడు సోషల్ మీడియాలో సర్వత్రా కూడా ఉత్కంఠత నెలకొంది. జగన్మోహన్ రెడ్డి పరామర్శించేందుకు వెళ్ళటం సమంజసం కాదు అని కొంతమంది అంటుంటే, కొంతమంది పోలీసులు చేసిన పని మంచిది కాదు కదా అని కొంతమంది అంటుంటే, అసలు జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వ్యక్తులను ఎందుకు పరామర్శించాలి? వాళ్ళేమీ మంచి పనులు చేయలేదు, వాళ్ళు చేసిన పనులు చూస్తూ ఉంటే చాలా దారుణంగా ఉన్నాయి. సంఘ విద్రోహకర శక్తులుగా వాళ్ళు తయారై సమాజాన్ని కలుషితం చేస్తున్నారు. పోలీసులు చేసింది తప్పైనా కానీ అలాంటి వ్యక్తులను జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా కలవటం సమంజసం కాదు. అది పార్టీకి కూడా మంచిది కాదు. అలాంటి నేరస్తుల్ని, అలాంటి రౌడీ యాక్ట్ ఉన్న వ్యక్తుల్ని కలవటం వల్ల పార్టీకి కూడా నష్టం జరుగుతుంది అని చాలామంది కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటనను వ్యతిరేకించే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు అని చెప్పుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ ఆలోచించే చేస్తున్నాడా? ఎంతైనా కానీ ఒక మానవతావాదిగా ఆలోచించి అక్కడికి వెళ్తానంటాం జగన్మోహన్ రెడ్డి మంచితనం కావచ్చేమో కానీ ఇటువంటి వ్యక్తులను డైరెక్ట్గా వెళ్ళి పరామర్శించటం వల్ల వాళ్ళు చేస్తున్న పనులను మనం ప్రోత్సహించటమే అవుతుంది. సమాజానికి హాని కలిగించే వ్యక్తులు, సమాజానికి హాని కలిగించాలని చూసిన ఆ యువకులు ఎన్నోసార్లు పోలీసులు వాళ్ళకు చెప్పి చూసినా కానీ వాళ్ళు మారలేదు అంటే వాళ్ళపై నడి రోడ్డు మీద ఆ విధంగా శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని పోలీసులే ఒక video రిలీజ్ చేసి సంజాయిషీ చెప్పిన తర్వాత, అరే ఇన్ని కేసులు దాదాపు ఒక్కొక్క వ్యక్తిపై 9 నుండి 11 కేసులు పైనే ఉన్నాయి. వాళ్ళు గంజాయి కేసులు ఉన్నాయి, రౌడీ యాక్ట్ కేసులు ఉన్నాయి, సంఘ విద్రోహకర శక్తులుగా వాళ్ళు సమాజంలో ఎలా ప్రవర్తిస్తున్నారో క్లియర్గా ఈ ప్రభుత్వంలోనే కాదు గత ప్రభుత్వంలోనే కేసులు పెట్టింది కూడా. అటువంటి వ్యక్తులను వెళ్ళి కలవటం వల్ల జగన్మోహన్ రెడ్డికి పార్టీకి మంచి జరుగుతుందా లేకపోతే నష్టం జరుగుతుందా అనే చర్చే ఎక్కువగా ఉంది. అయితే video చూస్తున్న మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వెళితే మంచిదా, వెళ్ళకపోతే మంచిదా, అసలు జగన్మోహన్ రెడ్డి వాళ్ళని కలవటం సమంజసమేనా? కామెంట్ల రూపంలో మీరు కూడా తెలియజేయండి.